ఒక చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇది. తాడ్వాయి అడవుల్లో ఏం జరిగింది, అడవి ప్రాంతంలో అసలు ఏం జరుగుతోంది? రాత్రికి రాత్రి కొన్ని వేల చెట్లు వేళ్లతో సహా పీకి పారేసినట్టుగా నేలమట్టమైపోయాయి. ఎలా జరిగిందో ఎవరికి అర్థం కావట్లేదు. రెండు వందల హెక్టార్లలో యాభై వేలకు పైగా అరుదైన జాతి వృక్షాలు, అవి కూడా పెద్ద పెద్ద చెట్లు నేలమట్టం అయిపోయాయంటే అదేం చిన్న విషయం కాదు. ఈ పడిపోయిన చెట్లు ఏమైనా చిన్న సైజు చెట్లా కాదు, మహావృక్షాలు పెద్దవి. అవేవో చిగురుటాకుల్లాగా చాలా సింపుల్గా రాలిపోయి కనిపించాయి తెల్లారేసరికల్లా. సాధారణంగా పెద్ద గాలి వచ్చిందనుకుందాం, పదో పరకో చెట్లు పడిపోవడం సహజమే. అదే సుడిగాలు వస్తే ఇంకొన్ని చెట్లు ఎక్కువ పడిపోవడం కూడా చూస్తూ ఉంటాం. కానీ రాత్రికి రాత్రి ఒక యాభై వేల చెట్ల దాకా, అది కూడా అడవి మధ్యలో పడిపోవడం సాధ్యమేనా? అసలు అడవి మధ్యలో అన్ని చెట్లు పడిపోవడం అనేది మనం చెప్పుకున్నంత సులువేనా? చెట్లు నేల కూలడానికి కారణం ఏంటి? అక్కడి నేల స్వభావం ఏమైనా ఉన్నట్టుండిగా మారిపోయిందా? ఏదైనా భూమిలో కదలికలు వచ్చిపోనియా? ఏమైనా జరిగిందా? అభయారణ్యం మొత్తం కదిల్చేసిన ఈ విపత్తును ఏమని చెప్పాలి? ఇదే ఇప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్స్ను ఆందోళనకు గురి చేస్తుంది. ఈ విషయం తెలియగానే ఫారెస్ట్ ఆఫీసర్స్ మార్నింగ్ అక్కడికి వెళ్ళారు. చూస్తే వాళ్ళు అవాక్కయ్యారు. ఏంటి ఇది, ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది వాళ్ళకు కూడా అంతుపట్టట్లేదు. వేళ్లతో సహా పెద్ద పెద్ద చెట్లు, కొన్ని సంవత్సరాలు ముందు నుంచి ఉన్న చెట్లు, పదుల కొద్దీ సంవత్సరాలు పైన ఉన్న చెట్లు వేళ్లతో సహా ఉన్నటువంటి పెరికి పక్కన పారేస్తే ఎట్లా అవుతుందో అలా అయిపోయాయి. ఈ చెట్లు ఏమైపోయాయి అని అడిగిన ప్రశ్నకు అటవీ శాఖ అధికారులు సమాధానాలు వెతికే పనిలో పడ్డారు. దానికి సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి పెద్దీష్ ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. పెద్దీష్, అటవీ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు, ఏం జరిగి ఉంటుందని చెప్పేసి అనుమానం వ్యక్తం చేస్తున్నారు? ట్రేస్ చేసేందుకు ఏదైనా టెక్నికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయా? ఏం జరుగుతోంది అసలు అక్కడ?
ఎస్, ఇప్పటివరకు సృష్టిలో ఎక్కడ కని విని ఎరగని మహా విపత్తు ఇది. సహజంగా మీరు అన్నట్లుగా ఏదైనా అడవిలో ఒక మామూలుగా ఈదురుగాలు వచ్చినా, ఒక్కసారిగా పెద్ద భూకంపం టైప్ వచ్చినా కూడా అక్కడ వరకు కొన్ని చెట్లు మాత్రమే పోతాయి. కానీ ఒకేసారి దాదాపుగా యాభై వేల చెట్లకు పైగా తుడిచిపెట్టుకుపోయాయంటే ఈ విపత్తును ఏమనాలో ఇప్పుడు ఖగోళ శాస్త్రవేత్తలకు, భూగోళ శాస్త్రవేత్తలకు, ఇటు అటవీ శాఖ అధికారులకు, ఎవరికి కూడా శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని మహా విపత్తు ఇది. ఒక్కసారిగా యాభై వేల చెట్లకు పైగా నేల వాలిపోయాయి, నేల రాలిపోయాయి. అంటే అవి సహజంగా గాలి దుమారం వచ్చిందంటే విరిగి పడిపోతాయి. కానీ ఇవి వేళ్లతో సహా పెకిలించేసి ఒక్కసారిగా పైకి అంటే సుడిగుండాల టైప్ వచ్చి పైకి లేచిపోయాయంటే ఈ విపత్తును ఏమనాలో ఇప్పుడు ఎవరికి అంతు చిక్కడం లేదు. అంతా పుస్తకాలు తిరిగేస్తున్నారు, గూగుల్ సెర్చ్ చేస్తున్నారు. అసలు ఈ విపత్తును ఏమనాలో అర్థం అంతు చిక్కని పరిస్థితులు అంతా గూగుల్ సెర్చ్ చేస్తున్నారు. అంటే అంత పెద్ద విపత్తు తలెత్తింది. ఇప్పుడు మేడారం తాడ్వాయి మధ్య జరిగినటువంటి ఈ సంఘటన అడవిలో జరిగింది కాబట్టి అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఒకవేళ ఇది పక్కనే ఉన్నటువంటి గ్రామాల పరిసర ప్రాంతాల్లో జరిగినట్లయితే అక్కడ ఊహించని నష్టం సంభవించి ఉండేది. ఊళ్ళకు ఊళ్ళు కనుమరుగైపోయే పరిస్థితి ఉండేది, ఇండ్లు నేలమట్టమైపోయే పరిస్థితి ఉండేది.
రైట్
సో అయితే ఇక్కడ శాస్త్రీయంగా మళ్ళీ అడవులను పెంచితేనే మళ్ళీ ఇటువంటి విపత్తులు రావు అనేది మాత్రం ఇప్పుడు చాలామంది శాస్త్రవేత్తలు కూడా సూచిస్తున్నారు. దీనిపైన ఇటు అటవీ శాఖ కూడా క్షేత్రస్థాయిలో విచారణ జరుపుతుంది. పీసీసీఎఫ్ రాకేష్ డోబ్రియల్ నేతృత్వంలోని బృందం కూడా ఇక్కడ ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఈ ప్రాంతాన్ని సందర్శించారు. పూర్తిగా నేలమట్టమైనటువంటి చెట్లను కూడా పరిశీలించారు. ఇన్ ఇటువంటి విపత్తు ముప్పై ఐదేళ్ళ తన ముప్పై ఐదేళ్ల చరిత్రలో ఎప్పుడూ చూడలేదని పీసీసీఎఫ్ కూడా ఒక టీవీ నైన్కి ఎక్స్క్లూజివ్గా ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పారు.
రైట్
మొత్తం మీద అయితే ఈ ప్రమాదం ఒక గుణపాఠంగా భావించాల్సిన అవసరం ఉంది. Port studio.
Right Pradeesh, ఇది వర్షం ఎఫెక్టా లేకపోతే టోర్నడో ఎఫెక్టా లేదంటే ఇంకేదైనా మిస్టరీనా? ఫారెస్ట్ ఆఫీసర్స్ ఎంక్వైరీలో ఏం తేలింది? ఈ విపత్తుకు కారణం ఏమై ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ సునామీ సుడిగాలిపై నిపుణులు ఏమంటున్నారో చూద్దాం ఇవాల్టి రాత్రి ఎయిట్ థర్టీ పిఎం బులెటిన్లో.